నవంబర్ చివర్లో సొంత రాశిలోకి రాహు సంచారం ఈ 6 రాశులకి అపర కుబేరులు అయ్యే అవకాశం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రాహు శతభిష నక్షత్రంలోకి ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి అద్భుతమైన మార్పులు సంభవించనున్నాయి. ముందుగా మేషరాశి వారికి లాభస్థానంలో రాహువు సంచారం వల్ల ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగులకు బదిలీలు, వ్యాపారులకి లాభాలు వస్తాయి. ఇక వృషభ రాశి వారు కొత్త ఇల్లు కొనుగోలు చేయడం, ఉద్యోగం లేదా వివాహం వంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇంకా సింహరాశి వారికి రాహువు ప్రభావం వల్ల ఆకస్మిక ధనలాభం, ప్రమోషన్లు, గౌరవం పెరగడం వంటి శుభ ఫలితాలు లభిస్తాయి. అలాగే కన్యారాశి వారు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఉపశమనం పొందుతారు. ఉద్యోగం లేదా సంతాన సౌభాగ్యం కలుగుతుంది. మకర రాశి వారికి ఆదాయం పెరగడం, విదేశీ అవకాశాలు, ఇంట్లో శుభకార్యాలు జరగడం వంటి సానుకూల పరిణామాలు సంభవిస్తాయి. చివరిగా కుంభరాశి వారికి కోరికలు నెరవేర్చడం, రాజయోగాలు ఏర్పడడం, ప్రేమ వివాహం, సామాజిక గౌరవం పెరగడం వంటి అద్భుతమైన ఫలితాలు దక్కనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.